తలాపునే రెండు కిలోమీటర్ల దూరంలో పవిత్ర గోదావరి నది గలగలా పారుతున్న గుక్కెడు మంచినీటి కోసం నిర్మల్ జిల్లా బాసర మండల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవలసి వస్తుంది. ఏకంగా నాలుగు రోజుల క్రితం మిషన్ భగీరథ బోరు చెడిపోవడంతో బాసర మండల కేంద్రంలోని ప్రధాన కాలనీలలో నీటి కోసం మండల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారు. అప్పట్లో ఉమ్మడి రాష్ట్రంలో గ్రామీణ మంచినీటి సరఫరా పారిశుద్ధ్య శాఖ ఆధ్వర్యంలో ప్రపంచ బ్యాంకు నిధులతో అప్పటి ముదోలు ఎమ్మెల్యే వేణుగోపాలాచారి చేతుల మీదుగా ఇరవై మూడు లక్షల రూపాయల నిధులతో బాసర రైల్వే రవీంద్రపూర్ కాలనీలో నిర్మించిన ఓవర్ హెడ్ ట్యాంకు అస్తవ్యస్తమైంది. పగుళ్లు తేలి దుర్వాసన వస్తుంది. అధికారులకు ఎన్నిసార్లు విన్నవించినా పట్టించుకోవటం లేదని, గత ప్రభుత్వం కోట్ల రూపాయలు వెచ్చించి ఇంటింటికి నల్లా కనెక్షన్ పేరిట ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిందని ప్రజలు ఆరోపిస్తున్నారు. ఓవైపు బాసర భైంసా ప్రధాన రహదారి విస్తరణ పనులు జరగటంతో మిషన్ భగీరథ పైప్ లైన్ పగిలిపోవటం, మరోవైపు బోరు చెడిపోవటంతో ప్రజలు నీటి కోసం అల్లాడిపోతున్నారు. వేసవికాలం ప్రారంభం కాకముందే ఇలాంటి పరిస్థితి ఉంటే వేసవికాలంలో నీటి కోసం ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుందోనని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇకనైనా మిషన్ భగీరథ అధికారులు స్పందించి నీటి సరఫరాను పునరుద్ధరించి ఎల్లవేళలా తమకు నీళ్లు అందేలా చర్యలు చేపట్టాలని గ్రామస్తులు కోరుతున్నారు.